ఓ యువతిని వ్యభిచార గృహానికి అమ్మేసి బలవంతంగా వ్యభిచారం చేయించేందుకు ప్రయత్నించిన ఐదుగురికి ఏడేళ్ల కఠిన కారాగార శిక్షతో పాటు ముప్పై వేల రూపాయల జరిమానా విధిస్తూ హన్మకొండ రెండవ అదనపు జడ్జి కోర్టు న్యాయమూర్తి మనీషా శ్రవణ్ ఉన్నం తీర్పు చెప్పారు. ఈ జరిమానా నుంచి బాధితురాలికి ఇరవై వేలు అందజేయాలని తీర్పులో పేర్కొన్నారు. ప్రాసిక్యూషన్ కథనం మేరకు రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంకు చెందిన బుద్దమల్ల చందన, ఆమె ఇంటికి సమీపంలో అక్క పాతనాటి పాతనాటి మమత అలియాస్ దుండుగుల మమత వారి వారి పిల్లలతో కలిపి జీవిస్తున్నారు. తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించాలనుకుని గతంలో పరిచయం ఉన్న వరంగల్ జిల్లా గీసుగొండ మండలానికి చెందిన పాతనాటి శివమ్మను కలిశారు. తల్లిదండ్రులు లేని యువతులు, ఒంటరి మహిళలను గుర్తించి తనకు అప్పగిస్తే డబ్బులు ఇస్తామని శివమ్మ చెప్పింది. దాంతో మమత కుమార్తెలు ఇద్దరు రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదవ తేదీన ఒంటరిగా ఉండే మహిళలకు గాలం వేయడం కోసం హైదరాబాద్లోని మహాత్మా గాంధీ బస్టాండ్కు వెళ్లారు. ఉద్యోగ ప్రయత్నం కోసం వచ్చిన జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన యువతి, ఈమెకు పంతొమ్మిది సంవత్సరాలు, ఒంటరిగా కనిపించడంతో మాటలు కలిపారు. తమ వెంట వస్తే ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి వారి ఇంటికి తీసుకెళ్లారు. రెండు రోజులు కాలయాపన చేసి మూడో పదమూడవ తేదీన ఉద్యోగం కోసం దిల్సుఖ్ నగర్కు వెళ్దామని చెప్పి ముస్తాబు చేశారు. ఆమె సెల్ ఫోను, పర్సు లాక్కున్నారు. అప్పటికే యువతిని తీసుకొచ్చిన విషయాన్ని గీసుగొండలోని శివమ్మకు చెప్పగా ఆమె మమత ఇంటికి వచ్చింది. యువతిని బలవంతంగా కారులో ఎక్కించుకుని డ్రైవర్ అన్వేష్, శివమ్మ, మమత కలిపి వంగపహాడ్కు తీసుకుని వచ్చి శ్యామరావుకు కావ్యను విక్రయించారు. వారు అదే రోజు రాత్రి వ్యభిచారం చేయాలని ఆమెను బలవంతం చేయడంతో అలాంటి పని చేయనని తెగేసి చెప్పింది. పద్నాలుగవ తేదీన యువతి వారికి తెలియకుండా ఇంట్లోంచి బయటపడి ఓ వ్యక్తి సాయంతో హసన్పర్తి పోలీసులు ఆశ్రయించి ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసుకున్నారు. కేసును కాజీపేట ఏసీపీ దర్యాప్తు చేసి న్యాయస్థానంలో నేరారోపణ పత్రాన్ని దాఖలు చేశారు. నేరం రుజువు కావడంతో నిందితులు మమత, చందన, శివమ్మ, శ్యామరావు, కావ్య, కారు డ్రైవర్ అన్వేష్లకు న్యాయమూర్తి పై విధంగా శిక్ష విధించారు. ఈ కేసు ప్రాసిక్యూషన్ తరఫున సంతోషి వాదించగా కోర్టు లైజన్ అధికారి K Parameshwari, court constable B Ravinder పలువురు సాక్షులను న్యాయస్థానంలో ప్రవేశపెట్టారు. చూడండి, ఘోరం, అప్రమత్తంగా ఉండండి. మన చుట్టే తోడేళ్లు తిరుగుతున్నాయి, జాగ్రత్త.